జై హింద్ మిత్రులారా, Bhanu టాక్స్కి స్వాగతం. ఈ నవీన ప్రపంచ ఆర్థిక యుగంలో ప్రపంచంలో ప్రతి దేశం తన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి ఏదో ఒక చర్యలు చేపడుతూనే ఉంటుంది. ప్రతి దేశం కూడా ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. ఈవెన్ ఆఫ్ఘనిస్తాన్ లాంటి మతమౌఢ్య తాలిబాన్ ప్రభుత్వం కూడా ఈ మధ్య కాలంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది. తామే గతంలో విగ్రహారాధన పాపం అని చెప్పి బాంబులు పెట్టి పేల్చేసిన బమియాన్ బౌద్ధ విగ్రహాలని తిరిగి నిర్మించి స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఆర్థికంగా విదేశీ మార్గద్రవ్యాన్ని సంపాదించాలి అని ఆ దిశగా చర్యలు కూడా ప్రారంభించింది తాలిబాన్ ప్రభుత్వం. కానీ మీకు నేను ఈరోజు దీనికి విపరీతమైన వ్యతిరేక దిశలో ప్రయాణిస్తున్న ఒక దేశం గురించి చెప్తాను. ఆ దేశం ఏదో కాదు, మన పక్కనే ఉన్న పాకిస్తాన్. పాకిస్తాన్లో ఈరోజు రొట్టెలు చేసుకోవడానికి ప్రజలకు పిండి కూడా అందుబాటులో లేదు. కానీ పాక్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి శూన్యం. రివర్స్గా ఇప్పటికే పీక్కెళ్ళిన మతమౌఢ్యాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి జాకీర్ నాయక్, మన భారత్కి చెందిన జాకీర్ నాయక్ మలేషియాలో శరణు పొంది ఉన్నాడు. ఒక మతమౌఢ్య మత ప్రచారకుడు. అతన్ని మా దేశ యువతకు మార్గదర్శనం చేయండి అని పాకిస్తాన్ను ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు జాకీర్ నాయక్ పాకిస్తాన్ పర్యటనలో ఉన్నాడు. ఈరోజు అతని పర్యటనకు మూడో రోజు. అతని మొదటి రోజు ఆ దేశ పాక్ ప్రధాని యువజన సర్వీసుల సంస్థ చైర్మన్ రెడ్ కార్పెట్తో స్వాగతం పలికాడు. చూడండి, అతనేం ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓ కాదు, లేదంటే ఇంకేదో ఇప్పటి తరానికి ఆదర్శవంతమైన వ్యక్తిత్వం ఉన్నవాడు కాదు. కేవలం ఒక మత ప్రచారకుడు. అతన్ని దేశ యువతకు మార్గదర్శనం చేయండి అని చెప్పి స్వాగతం పలికి అత్యున్నత స్థాయి అధికారులు రెడ్ కార్పెట్తో అతన్ని స్వాగతం పలికారు.
ఇది సరిపోదు అన్నట్టుగా నిన్న ఒక అనాథ పిల్లల కార్యక్రమంలో జాకీర్ నాయక్ కూడా తన రంగు చూపించేశాడు వాళ్ళకి. బాలికలను వేదికపైకి పిలవడాన్ని అతడు నిన్న వేదికపైనే అందరి ముందు అసహించుకొని వేదిక దిగి వెళ్ళిపోయాడు. దీనిపై పెద్ద ఎత్తున ఈరోజు పాకిస్తాన్లో చర్చ జరుగుతుంది. ఆధునిక భావాలు గల ప్రజలు ప్రశ్నిస్తున్నారు, మన దేశానికి ఇప్పుడు కావాల్సింది జాకీర్ నాయకులు కాదు, వివిధ కంపెనీల సీఈఓలు రావాలి, వాళ్ళని తీసుకురావాలి అని సామాన్య ప్రజలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉంటున్న భారతీయులందరూ గర్వపడండి. మనము పాకిస్తాన్ ఒకేసారి స్వాతంత్రం పొందాం బ్రిటిష్ వాళ్ళతోటి. ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంది, భారత్ పరిస్థితి ఏంది? కాబట్టి ఈ దేశంలో ఉన్నందుకు గర్వపడుతూ హాయిగా భారతమాతను స్మరిస్తూ జీవించండి. జై హింద్.